Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనం. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అయితే ఇక్కడ తండ్రి మనల్ని ఎంత ప్రేమించాడు, మన మీద ఉన్న ప్రేమను బట్టి మనల్ని శిక్షించలేదండి. ఆయన బిడ్డని, ఆయన కుమారుడికి ఆ శిక్ష పడేలా చేశాడంటే మనమంటే ఎంత ప్రేమ అండి తండ్రికి. అసలు ఎవరన్నా చూపిస్తారా? ఎవరైనా సరే మనం ఎంత ప్రేమించిన వాళ్ళైనా, మనల్ని ప్రేమించే వాళ్ళైనా, మనుషుల్లో ఇలాంటి ప్రేమ ఎవరైనా సరే చూపిస్తారా? అసలు మన కోసం, నీ కోసం నేను మరణిస్తాను అని చెప్తారు ఏదో పై మాటకి. నిజంగా చచ్చిపోతారండి? అసలు మరణిస్తారా? ఆ సమయం వచ్చినప్పుడు పారిపోతారు, ఉండలేక. నీకోసం నేనెందుకు చావాలి, నీకోసం నేనెందుకు దెబ్బలు తినాలి అని వెళ్ళిపోతారు. ఒకవేళ నిజంగా ఎక్కువ ప్రేమ ఉంటే ఏదో ఒకసారి రెండు సార్లు సహిస్తారు, కానీ జీవితాంతం మన పక్కన మనకు తోడుగా ఉంటారా ఎవరైనా? మనం బ్రతికినంత కాలం ఎన్నిసార్లు మనకి కష్టం వచ్చినా మన పక్కనే ఉంటారన్న గ్యారంటీ ఉందా? లేదండి. మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టేంత మనసు ఎవ్వరికి లేదండి. మీరు ఆలోచించుకోండి. లేదు సిస్టర్, మా అమ్మ నాన్నకి నేనంటే ప్రాణం అంటారేమో, మీ భర్తకు మీరైనా, మీ భార్యకు మీరైనా, అలా మన స్నేహితులైనా, బంధువులైనా, తెలిసిన వాళ్ళైనా నేనంటే ప్రాణం వాళ్ళకి అంటాం. కానీ మన కోసం ప్రాణం పెట్టేంత అయితే ఉండదు కదా. ఎవరినన్నా చూసారా అసలు? పోనీ మీకోసం ఎవరైనా ప్రాణం పెట్టారా? మీ నుండి ఏది ఆశించకుండా, మీ నుండి ఏది కూడా తిరిగి ఆశించకుండా మనస్ఫూర్తిగా ప్రాణం పెట్టేంత ప్రేమ ఈ భూమి మీద ఎవరికైనా ఉందా? ఒకసారి ఆలోచించండి. కానీ మన తండ్రికి ఉందండి. మన తండ్రికి మనమంటే అంత ప్రేమ. ఎందుకనో తండ్రికి మనమంటే ఇంత ప్రేమ ఎందుకో? మనం చేసిన తప్పులకి, మనం చేసిన పాపాలకి ఆయన గాయపరచబడ్డాడు. మన దోషాలు, మనం ఎంత భయంకరమైన పాపాలు చేసామో మన దోషాలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. ఒక్క పాప, ఒక్క తప్పు కానీ, ఒక్క చూపు, ఒక్క పొరపాటు కానీ తండ్రి చేశాడా? అసలు ఎవరినైనా ఇబ్బంది పెట్టాడా? లేదు కదా. అందరితో సమాధానంగానే ఉన్నాడు, అందరితో ప్రేమగానే ఉన్నాడు, అందరికీ లోబడే ఉన్నాడు. ఇంకా అంత గొప్ప ధన్యత తండ్రి వదిలిపెట్టి ఈ భూమి మీదకి ఎటువంటి అర్హత లేని మన మధ్యలోకి వచ్చి, పాపులమైన మన మధ్యలోకి వచ్చి తండ్రి మనుషుల పాదాలు కడిగాడు. తండ్రి ఏం అవసరం అండి తండ్రికి?
ఎందుకంటే తండ్రి ఇంతగా ఎందుకు తగ్గించుకున్నాడంటే ఆయన బిడ్డలుగా మనం కూడా అలాగే తండ్రిని చూసి మనం నేర్చుకోవాలని. ఇప్పుడు మన పిల్లలే ఉంటారు, వాళ్ళకి ఏదైనా పని రాదు. అప్పుడు మనం ఏం చెప్తాం, అమ్మ నాకు చేత కావట్లేదంటే ఇదిగో నేను చేస్తాను, చూసి నేర్చుకో ఎలా చేయాలో, అంతేగాని చేత కాదని కూర్చుంటే ఎట్లా, చూసి నేర్చుకోవాలి అని చెప్తాం కదా. అలాగే తండ్రి కూడా తండ్రిని చూసి మనం నేర్చుకోవడానికి తండ్రి అంత తగ్గించుకున్నాడు. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు పొందాడు, కానీ అతడు కొనిపోబడ్డాడు. ఒక్క మాటైనా పలికాడా అసలు? ఒక్క చూపైనా చూశాడా? ఇంకా ఆయనను హింసించే వారి కోసం తండ్రి ప్రార్థించాడు. అయ్యా తండ్రి, మీరేం చేయుచున్నారో వీరికి తెలియదు, దయచేసి వీరిని క్షమించయ్యా అని కన్నీటితో, అంత బాధలో అంత వేదనలో ప్రాణం పోయే పరిస్థితిలో కూడా ఒకళ్ళని క్షమించమనే తండ్రి అడిగాడు. కానీ వాళ్ళకి తిరిగి వాళ్ళు చేసిన దానికి తిరిగి వాళ్ళకి శిక్ష పంపించండి అని అడిగాడు ఎక్కడైనా? బైబిల్ మొత్తం మీద వాళ్ళు చేసిన తప్పు క్షమించమని, ప్రాణం కాసేపు ఉంటే ఇక ప్రాణం పోతుంది, ఆ టైంలో కూడా క్షమాపణ ఇచ్చాడు తండ్రి, క్షమించమని అడిగాడు. కానీ మనం ఎలా ఉన్నాం? మనం క్షమిస్తున్నామా? క్షమించట్లేదు. సరే, మన విషయంలోనే ఎవరో ఏదో చేశారు, మనల్ని బాధ పెట్టారు, దౌర్జన్యమే చేశారంటే మనకు జరగరాదే అన్యాయమే జరిగింది. మనం ఎలా ఉండాలని తండ్రి చెప్తున్నాడు. తండ్రి మాటలు, తండ్రి చేసిన పనిని బట్టి తండ్రికున్న ఆ ఓర్పు సహనాన్ని మనం అలవాటు చేసుకోవాలి కదా. మరి మనం ఉంటున్నామా లేదా ఒకసారి ఆలోచించండి. నేనేదో గొప్పదాను, నేనేదో నీతిమంతురాలు, నేనేదో దైవజనురాలు, నేనేదో పాస్టర్ను కాదండి. తండ్రి రాపించిన ప్రతి మాట మన జీవితాన్ని మారుస్తుంది అని మీరు గ్రహించండి. ప్రతి ఒక్క మాట, ఒక్క లైన్ చదువుకున్నా కూడా మన జీవితానికి చాలా దగ్గరగా ఉండి మనల్ని సరిచేస్తూ ఉండేది. ఇదిగో అమ్మ, నీకోసం నేను ఇంత ప్రాణం పెట్టాను, నిన్ను ఇంత ప్రేమించాను, నీకోసం ఎంత ప్రేమించానంటే నా ప్రాణం పోయినా సరే నువ్వు బ్రతకాలి, నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు నరకానికి వెళ్ళకూడదమ్మా, నువ్వు తప్పు చేయకూడదు తల్లి, నువ్వు తప్పు చేసిన ఆ తప్పు నా మీద వేసుకున్నాను, ఎందుకంటే నువ్వు పవిత్రంగా ఉండాలి అని అంత ప్రేమించి తండ్రి మన కోసం ప్రాణం పెట్టాడు. మరి ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆ మాటలు అవన్నీ జరిగిన విషయాలన్నీ మనకు తెలుసు. చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటానే ఉన్నాం. తండ్రి మనందరి పాపాల కోసం తండ్రి బలి అయ్యాడని, గొర్రె పిల్లలాగా తండ్రి వధింపబడ్డాడని అన్నీ తెలుసు. కానీ తండ్రి అసలు ఏ ఉద్దేశంతో ఆ మరణానికి తనను తాను అప్పగించుకున్నాడో అది మాత్రం మనం గ్రహించలేకపోతున్నాం. అలా తండ్రి ఎలాగైతే జీవించాడో అలాగా మనం కూడా జీవిస్తే ఎంత ఇష్టమండి తండ్రికి. ఇప్పుడు మనం నరకానికి వెళ్ళకూడదనే కదా తండ్రి ఆయన ప్రాణం ప్రతి రక్తపు చివరి రక్తపు బొట్టు వరకు మన కోసం కార్చాడు. ఎవరు కారుస్తారండి? అసలు తండ్రి చేసిన త్యాగం, తండ్రి చేసిన ఆ ప్రేమ, తండ్రి చూపించిన ప్రేమ తలుచుకుంటేనే కన్నీళ్ళు ఆగట్లేదు.
అసలు ఎందుకంటే ఎందుకు అవసరం? మనమంటే మనం బ్రతికేదో మనం బ్రతుకుతాం కదా, పోతే నరకానికి పోతాం. అసలు మన కోసం ప్రాణం పెట్టాల్సినంత అవసరం ఎందుకు అంటే ప్రేమ. ఇంత ప్రేమించాడు. మనమేమో మనుషుల ప్రేమ కోసం చూస్తాం, మనుషుల తోడు కోసం చూస్తాం, మనం ప్రేమిస్తాం, ఎదుటి వాళ్ళు ప్రేమించట్లేదని తెగ ఫీల్ అయిపోతాం. అసలు ఎంత ఆలోచిస్తామంటే ఛ, అన్నం కూడా అసలు ఎక్కట్లేదు ఎందుకను, అసలు ఎందుకు అతను అలా ఉంటున్నాడు, ఎందుకు ఇవి ఇలా ఉంటుంది, నేను ఎంత ప్రేమిస్తున్నాను కదా, తిరిగి వాళ్ళు ఎందుకని మళ్ళీ అంత ప్రేమించరు అని వాళ్ళ గురించి మనం ఆలోచించి మన జీవితం అంతా ఆలోచిస్తూనే ఉంటాం. వాళ్ళ తోడు ఎవరో మనకి తోడు రావాలని మనం కోరుకుంటాం, మనుషుల సహాయం చేయట్లేదని మనం కోరుకుంటాం, మనుషుల గురించి ఎక్కువ ఆలోచిస్తాం. కానీ మన కోసం తండ్రి తన కుమారుడిని పంపించాడు. ఎందుకు పంపించాడంటే మనం చేసిన తప్పుకి ఆయన శిక్ష అనుభవించడానికి. ఖచ్చితంగా తండ్రి గనక మరణించకపోయి ఉంటే, రక్తం కార్చకుండా ఉంటే ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరం కూడా నరకానికే వెళ్ళేవాళ్ళం. అది ఇష్టం లేదండి తండ్రికి. ఎందుకనో తండ్రికి అంత ప్రేమ ఎందుకో మన మీద. ఇక్కడ అందుకే చెప్తున్నారు, ప్రతి ఒక్కరు వారి వారి సొంత ఆలోచనతో మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. మనకు నచ్చినట్టు మన దారిలో, మనకు నచ్చిన దారిలో మనం నడుస్తున్నాం. అయినా సరే తండ్రి చూసి చూడనట్టు వదిలేయట్లేదు. పోతే పోనీ, ఎన్నిసార్లు అని చెప్పను, ఒకసారి చెప్తే రెండు సార్లు చెప్తే పద్దాక ఏడ చెప్పను నేను, పోతే పోనీ వాళ్ళే పోతారు నరకానికి అని వదిలేసాడు తండ్రి. మనమైతే మన బిడ్డల్ని, మన కడుపును పుట్టిన బిడ్డలు కూడా వదిలేస్తాం. అయ్యా అది తప్పయ్యా, అయ్యా అటు చేయకూడదయ్యా, అమ్మ అటు ఉండకూడదు తల్లి అని ఒకసారి చెప్తాం, 2 సార్లు 3 సార్లు చెప్తాం. బ్రతికున్నంతకాలం మనం చెప్పలేం కదా, విసుగొచ్చింది మనకి, అయిపో పోతే పో, వింటే ఉన్నా లేకపోతే లేదు అని వదిలేస్తాం. కానీ మన తండ్రికి ఎంత ప్రేమో తెలుసా మన మీద. మనకిష్టం వచ్చిన దారిలో, మనకు నచ్చిన దారిలో మనం నడిచి తండ్రి నుంచి మనం తొలగిపోతున్నామని తండ్రి చూడలేక మనల్ని సరిచేయడానికి, మనం తండ్రికి ఇష్టమైన రీతిగా మనం జీవించాలంటే మనం ఒక మాదిరిగా ఎవరిని చూడాలంటే ఆయన కొడుకుని మన కోసం పంపించాడు. నా కుమారుడిని వాళ్ళ కోసం పంపిస్తాను, నా కుమారుడిని చూసి ఆయన ఎలా అయితే జీవించాడో ఆ ప్రకారంగా నా బిడ్డలు జీవిస్తారు, వాళ్ళ తరపున నా బిడ్డ మరణిస్తాడు అని తన సొంత కుమారుణ్ణి మన కోసం పంపించాడంటే మనం చేసిన మనందరి దోషం అతని మీద మోపాడు తండ్రి. అంత ప్రేమ మనమంటే తండ్రికి ఎందుకు అంత ప్రేమ తండ్రికి మనమంటే? మనం ఎలాంటి వాళ్ళమో మనకు తెలుసు, మనం ఎలా మాట్లాడతామో మనకు తెలుసు, ఎలాంటి పాపపు చూపుల్లో ఉంటామో, మన ప్రవర్తన ఎలాంటిదో తెలుసు, మన మాట తీరు ప్రతిదీ కూడా లోకపరంగానే ఉంటుంది, దేవునికి వ్యతిరేకంగానే ఉంటుంది. అయినా సరే తండ్రికి అంత ప్రేమ మరి. అందుకే ఆలోచించండి, అసలు అంత తండ్రి అంత ప్రాణత్యాగం ఎందుకు చేశాడు? మన కోసం మరణించాల్సినంత అవసరం ఏంటి తండ్రికి? అంత ప్రేమ ఎందుకు మన మీద అని మీరు ఆలోచించండి. ఆలోచించి ఏదో చర్చికి వెళ్తున్నాము, ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే వస్తుంది, దేవుని మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము, కన్నీరు కారుస్తున్నాము, జ్ఞాపకం చేసుకుని ప్రార్థనలు చేసుకుని ఇంటికి వచ్చేస్తున్నాము అంటే అలా కాదు. అసలు ఎందుకు తండ్రి ఒక గొర్రె వలె మరణానికి అప్పగించబడ్డాడు? ఎందుకు వధించబడ్డాడు? ఏ ఉద్దేశంతో అంటే మనం కరెక్ట్గా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, మనం తండ్రి ఎలాగైతే కోరుకుంటున్నాడో అలా నడవాలంటే, మనం నరకానికి వెళ్లకుండా మనం ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుడి ఇష్ట ప్రకారం మనం నడుచుకోవాలి. తండ్రి చేసిన ప్రాణ త్యాగానికి ఒక అర్థం అంటూ ఉండాలి అంటే, ఒక అర్థం అంటూ ఉండాలంటే మనం ఏం చేయాలంటే, తండ్రి ఎలాగైతే జీవించాడో, ఎలా అయితే సహించాడో, ఎలా అయితే ఓర్చుకున్నాడో, తండ్రి మీద అపవాదేశారు, ఆయన చేయని తప్పు, అన్యాయపు తీర్పు పొందారంటే ఆయన తప్పు చేయలేదు, కానీ అన్యాయంగా తప్పు మోపబడింది, అయినా సరే ఒక మాట మాట్లాడా. ఇప్పుడు మనం తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న ఈ రోజుల్లో మనం ఒక్క మాట అన్యాయం మనకు జరిగింది అంటే ఇక మనం ఉద్యమాలకే వెళ్ళిపోతున్నాం కదా. అది కాదు అని తండ్రి చెప్తున్నాడు. అన్యాయపు తీర్పు పొందాడు, అయినా సరే సహించాడు, అయినా సరే ఓర్చుకున్నాడు. ఎంత దిగమింగుకున్నాడు, ఎంత ఓర్చు, ఎంత సహింపు. అసలు ఆ సమయంలో కూడా వాళ్ళని హింసించే వారి కోసం ప్రార్థించమని అడిగాడంటే ఆ ప్రేమ ఎంత స్వచ్ఛమైన ప్రేమ అండి. మరి మనం కూడా అలా జీవించాలి కదా. మనం కూడా తండ్రి ఎలాగైతే జీవించాడు, ఎలాగైతే సహించాడో, ఎలా ఓర్చుకున్నాడు, మనం ఓర్చుకోవాలి. ఓర్పు అనేది మనకి ఎలా వచ్చింది? తండ్రిని చూస్తే వచ్చింది. ఊరికే మనం ఆ వాక్యం ధ్యానించుకొని వెళ్ళిపోవడం కాదు. ఆ ప్రకారంగా నేను జీవిస్తున్నానా లేదా, నా తండ్రి ప్రాణ త్యాగానికి అర్థం ఉండాలి అంటే నేను నా తండ్రికి ఇష్టంగానే జీవించాలి. నేను దారి తొలగిపోతున్నాననే నా తండ్రి నా కోసం ప్రాణం పెట్టాడు. అది తెలుసుకుని కూడా ఇంకా నేను తప్పుదారిలో నడుస్తూ ఉంటే నా తండ్రి మనసు ఎంత నొచ్చుకునిద్ది అని ఆలోచించండి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం నా తండ్రి. వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి మా కోసం నా ప్రభ ఒక్క రక్తపు బొట్టు కూడా ఉంచుకోకుండా మొత్తం నా తండ్రి మా కోసం మీ రక్తాన్ని కార్చడానికి ప్రాణం పెట్టేంత ప్రేమ మా మీద ఎందుకు నా ప్రభ? ఎవరు చూపిస్తారయ్యా ఇంత ప్రేమ? మా కోసం ఎవరు ప్రాణం పెడతారయ్యా? అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ నా తండ్రి, మీ సాత్వికమైన మనసు, మీ పరిశుద్ధత నా ప్రభ మాకు కూడా అనుగ్రహించమని నా ప్రభ. ఆ రీతిగా మమ్మల్ని దారి తప్పిపోతున్న మమ్మల్ని ఆ గ్రహింపు నా ప్రభ, అయ్యో నేను దారి తప్పుతున్నా, నా కోసమే కదా నా తండ్రి ప్రాణత్యాగం చేసింది, మళ్ళీ నేను దారి తప్పిపోతే ఇక నాకు పశ్చాత్తాపం ఉండిద్దా, ఇక నాకు దేవుడి దగ్గర నాకు పిలుపు ఉండిద్దా అని ప్రభా గ్రహించుకునే హృదయాన్ని ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి జాగ్రత్తగా నడుచుకునే హృదయాలను మాకు అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని దాన్ని అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.